ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు మన సౌందర్యహరిలోని ఎనిమిదో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే కారాగార నివృత్తి, సకల కార్యజయము జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. అమ్మవారి నివాసంట ఈ శ్లోకము చింతామణి గృహము అని చెప్తూ ఉన్నారు ఎనిమిదో శ్లోకము. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. సుధా సింధోర్మధ్యే సురభిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరి. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదు వారు ఆ తల్లి సాక్షాత్కారాన్ని సంపూర్ణంగా పొంది మానవులందరిపై గల అపార దయతో తాను దర్శించిన జగన్మాత దివ్యమంగళ స్వరూపాన్ని మనందరి చేత దర్శింపచేసే ప్రయత్నం చేశారు. మనము ఆ అర్హత సాధించాలి. మనము ఈ శ్లోకానికి టీకా అయితే విందాము. తల్లి జగజ్జనని సుధాసింధోహ అంటే అమృత లేదా క్షీర సముద్రం యొక్క, మధ్య అంటే మధ్య ప్రదేశమునందు, సురవిటపి అంటే కల్పవృక్షముల యొక్క, వాటి పరివృత్తి అంటే వరుసలచే చుట్టబడిన, మణిద్వీపే అంటే మణిమయమైన దీవియందు, నీపాప్ల స్వపనవతి అంటే కడిమి చెట్ల ఉద్యానవనమునందు, చింతామణి గృహ అంటే చింతామణులచే నిర్మింపబడిన గృహమునందు, శివాకారి అంటే శివాత్మకమైన, మంచె అంటే మంచమునందు, పరమశివ పర్యంక సదాశివుడను తల్పము లేదా సదాశివుని తొడను, నిలయాం అంటే నెలవుగా కలిగిన, చిత్ ప్లస్ ఆనంద ప్లస్ లహరిం జ్ఞానానంద తరంగ రూపముగా నుండు, త్వాం నిన్ను అని, కతిచన అంటే కొందరు, ధన్యాహ ధన్యులు మాత్రమే, భజంతి అంటే సేవించి తరించుతున్నారు అని అర్థం. ఇక ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే జగజ్జనని సుధా సముద్రమునందలి మధ్యప్రదేశమునందు కల్పవృక్షముల వరుసచే చుట్టబడిన మణిమయ ద్వీపమునందు కడిమి చెట్ల తోటయందు చింతామణులచే కట్టబడిన గృహమునందు శివాకార మంచమునందు సదాశివుని తోట నిలయముగా కలిగి జ్ఞానానంద తరంగ రూపముగానున్న నిన్ను కృతార్థులైన ఎందరో కొందరు మాత్రమే సేవించి తరిస్తూ ఉన్నారు అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే తల్లి జగన్మాత, సుధా సముద్ర మధ్యమున కల్పవృక్షములచే పరివేష్టితమై కదంబ వృక్షములు కలిగిన ఉద్యానవనమందు చింతామణి గృహంలో శివాకార మంచమున అనగా బ్రహ్మ విష్ణు ఈశ్వర రుద్రులు నాలుగు కోళ్లుగా అమరగా సదాశివుడు మంచంపై దుప్పటము అంటే పలక కాగా పంచబ్రహ్మ సింహాసనాసీనమై నిరసతియానంద తరంగ రూపమున చిదానందలహరిగానున్న నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవింపగలుగుతూ ఉన్నారు. ఆ కొందరు ఎవరు? అంతర్ముఖులైన మహాత్ములు, చిత్తశుద్ధితో డాంబికం లేకుండా పూజించే భక్తులు మాత్రమే దర్శించగలుగుతారు అని భావం. లలితా సహస్రనామ స్తోత్రంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అనే నామం ఉంది. ప్రపంచంలో ఉంటున్న తామరాకు మీది నీటి బొట్టులాగా ఉండగలిగిన వారే అంతర్ముఖులు. వారే ఆ తల్లిని నవారణంలో కూడా శ్రీచక్ర మధ్యస్థంగాను శ్రీచక్ర స్వరూపిణిగాను కదంబ వృక్షముల వనం కల్పవృక్షముల వనం మధ్య చింతామణి ద్వీపగృహంలో పంచబ్రహ్మ సింహాసనాసీనమై లలితా త్రిపుర సుందరిగా దర్శించగలుగుతారు. కుతత్కారాలతో, లౌకికవాదాలతో, భోగాపేక్షతో, స్వార్థపరతత్వంలో, కపట పూజతో లౌకిక జీవనానికి అమ్మవారి పూజ సాధనంగా ఎంచుకునే వారే బహిర్ముఖులు. వారు ఆ చిదానంద స్వరూపిణి రూపాన్ని దర్శించలేరు అని ఘంటాపదంగా చెప్పారు భగవత్పాదుల వారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు సౌందర్యలహరిని, ఆనందలహరిని, soundarya Lahari అని రెండు భాగాలుగా రచన చేశారు. ఆనందలహరిలో, చిదానందలహరిలో అమ్మవారి శక్తి మహిమ స్వరూపం వర్ణించి సమయాచారం ప్రకారం చేసే సహస్రార చక్ర పూజకు అనువుగా నిర్గుణోపాసన చేశారు. శ్రీచక్ర స్వరూపిణి నిర్గుణ స్వరూపిణి అయిన అమ్మవారు ఆమె. ఆ తరువాత అమ్మవారి కిరీటం మొదలు పాదాల వరకు వర్ణించి soundarya Lahari ఆ తల్లి సౌందర్య అనే ఉధృత ప్రవాహంలో తాను మొనకలు వేసి శిశుల ఈదులాడి మానవ లోకానికి ఆనందాన్ని పంచిపెట్టారు. తరించమని ఇంతవరకు ఆ తల్లి దివ్య రూపాన్ని కొంతవరకు దర్శించాము గదా. భగవత్పాదుల వారి మార్గదర్శకత్వంలో ఇంతటితో ఈ ప్రథమ మొదటి అధ్యాయం సమాప్తం. ఈ అధ్యాయంలో జగన్మాత శక్తి పాదరజం యొక్క ప్రభావము ఆ తల్లి చరణ కమలాలకు మ్రొక్కితే సర్వ కోరికలు ఆ తల్లి పాదాలే తీరుస్తాయన్న విశ్వాసము ఆ తల్లి అపార కరుణ వలన అనంగుడైన మన్మధుడు పొందిన శక్తి ఈశ్వరుని అహంకార రూపిణి అయిన ఆ తల్లి స్వరూపము నవావరణలో కూడిన మణిద్వీపంలో మంగళకరమైన శివాకార మంచపై కొలువై ఉన్న ఆ తల్లి వైభవము శిఖరిణిలో వృత్తంలో సాగిన శ్లోకాల్లో బోధించారు జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. ఆ తల్లి సాక్షాత్కారం జరిగింది కదా. ఇక ఆ తల్లి నిర్గుణ రూపాన్ని గాక సగుణ రూపాన్ని ముందుగా దర్శిద్దాం. ఎందువలనంటే అందరికీ నిర్గుణ రూపాన్ని ఉపాసించగల శక్తి ఏకాగ్రత ధ్యాన సమాధి మొదటి అలవడవు. కారణ జన్ములకే అవి సాధ్యం. మనబోటి సాధారణ భక్తులమంతా ఒకానొక దివ్య రూపాన్ని మననం చేసుకుంటూ ముందుకు సాగితే సాధన చెయ్యగా చెయ్యగా నిర్గుణ రూపంలోనికి మనసు నిశ్చలం చేయగలము. అవునా? శ్రీ శ్రీ శంకర భగవత్పాదుల వారు తాను శివుని శివుగా శిశువుగా మారి వర్ణించిన ఆ జగన్మాత సౌందర్యం ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పారణ చేసిన వారికి జగన్మాత అపార కనులతో సకల కార్యజయము అనగా మనం చేతల పెట్టిన సత్కార్యాలు జయప్రదంగా నెరవేర్చుకోగలము. సర్వజనవశ్యత అనగా మన మన చంచలమైన అతి కోరికలతో నిండిన ఇంద్రియములను అదుపులో పెట్టుకొనగలటం, వేద జ్ఞానము, మోక్ష సామ్రాజ్య సిద్ధి, సకల జన సంమోహనం అనగా దైవీ తేజస్సు మనలో ముప్పరి కొనగా ఆధ్యాత్మికంగా మరికొందరికి మార్గదర్శనం చేయగల శక్తి, సద్భావనలు, సదాలోచనలు, సదాశయలు, సన్మా సదాసనలు, సన్మార్గము అనే పుత్రప్రాప్తి, మానసిక ఆలోచనల సత్సృష్టి, ఆత్మాన్యూనత భావంలో నుండి నైరాశ్యంలో ఉండి నిస్పృహ నుండి బయటపడి విశ్వాసంతో ముందుకు సాగలటము మన అనేక అనేక సమస్యల బాధ నుండి విముక్తి, అంతః శత్రువుల నుండి రక్షణ మొదలైనవి వనగడుతాయి వనగూడుతాయి. అయితే ప్రతి శ్లోకానికి ఒక యంత్రము, యంత్ర పూజా విధానం సిద్ధి ఉన్నాయి. తాంత్రిక గ్రంథాల్లో అవి ఎవరు చేసి ఫలం పొందారో లేదో ఎవరికీ తెలియదు. సిద్ధులపై ఆశతోనూ జగద్గురుగాను జగద్గురు గారు బోధించలేదు. ఇవి తా తాంత్రికంగా వాదులు తాంత్రికవాదులు వామాచారులు ఎక్కువగా ప్రచారంలోనికి తెచ్చినవిగా తోస్తుంది. అందువల్ల సిద్ధులపై ఆశతో పూజలు చేయటం స్వార్థం, వ్యాపార ధోరణి, అది తగదు సుమా. భవరోగానికి ఔషధంగా మార్చిచ్చిన శ్లోకాలు ఒక విషవగ్గానునిగా విషగర్వునిగా ఆ పరమ గురువు ప్రసాదించిన అమృతధారలలో మునకలు వేయటానికి మనము మానసికంగా ఆ జగన్మాత బిడ్డలుగా మారి నిష్కల్షమైన బాల్యంలోనికి బోసి నవ్వులలోకి అంటే మానసికంగా వెళ్ళి ఆ తల్లి ఒడిలో సేవించుదాం. ఎన్ని జన్మలకు అలాంటి అవకాశం లభిస్తుందో అవి కాక ఈ జన్మలోనే మన భావంలోనే భవాన్ని దర్శించే సాధన ప్రయత్నం చేద్దాం. తర్వాత మనం ఈ శ్లోకానికి వివరణ అయితే విందాం. ఇంతకు మునుపు శ్లోకమైన కొణత్కాంచీధామ శ్లోకమునందు అమ్మవారి బాహ్య వేషధారణకు సంబంధించిన వివరములు తెలుపబడినవి.
ప్రస్తుత శ్లోకమునందు అమ్మవారిని అంతర్ముఖముగా ధ్యానం చేయుటకు అవసరమైన చిరునామా వివరాలను తెలుపు తెలుపుచూ ఉన్నారు. ఈ శ్లోకమందలి పదములు పూర్తిగా ఆత్మ విద్యాపరంగా నుండును. సుధాసింధు అంటే ముందు దాని గురించి అయితే విందాం. సుధాసింధు అనగా అమృత సముద్రము లేదా క్షీర సముద్రం అని కూడా చెప్పుకోవచ్చును. అసంఖ్యాకమైన బిందువులు చేరిక అనంతమైన సింధువును రూపొందించును. సముద్రం అనగా ముద్రలను తన యందు కలది, ముద్రలనగా అచ్చులు అని అర్థం. ప్రతి సృష్టికి అవసరమగు వాటి యొక్క మౌలికమైన అచ్చులను అన్నింటినీ మృతము అంటే వినాశనము కాకుండా ఉంచగలుగు సముద్రము కాబట్టి దీనిని అమృత సముద్రము అందరు. చక్కగా ధారణ చేసి వినాశనము కాకుండా ఉంచునది అని అర్థం. ఆ అర్థము వలన సుధా అను పదమునకు అమృతము అను అర్థము వచ్చినది. అనగా ఈ సముద్రము నుండి అన్నియు ఆకార విశేషాదులతో బయటకు వ్యక్తమగును. తతః సముద్రో అర్ణవః సముద్రార్ణవాదధి సంవత్సరో అజాయత సూర్యచంద్రమసోధాత యథాపూర్వమ కల్పయత్. మహానారాయణలో చెప్తూ ఉన్నారు. మనలో కూడా ఒక సుధా బిందు ఉన్నది. మనము గుర్ గుర్తు పెట్టుకోవలసిన సన్నివేశములు, సంఘటనలు, వ్యక్తులు, వస్తువులు మొదలైనవి అన్నీ మన మెదడులో బిందు రూపము రూపముద్రలో ఉండును. ఈ బిందు రూపముద్రలకు ఉత్పత్తి స్థానమును యోని అందురు. ఈ యోని గుర్తించి గురించి తైత్తిరీయోపనిషత్తు సేంద్రయోని యత్ర సౌకేశాంతో వ్యాపోహ్య శీర్షక పాలే వ్యాపోహ్య శీర్షక పాలే అని చెప్పును. మెదడులో ఈ యోని ఉండు ప్రదేశమునే సుధా సముద్రము అని అనవచ్చును. సుధా అనగా చక్కగా ధారణ చేయుట లేక ధరించుట అని అర్థం. ధారణ చేయవలసిన విషయములు, సన్నివేశములు, సంఘటనలు మొనగును వా వాని వివరణాదుల అత్యంత సూక్ష్మ పరిణామంలో ఈ యోని యందు ఉండును. మైక్రోఫిలిం నందువలే అన్నమాట. ఆ విత్తనములు వలె మనసులో సూక్ష్మ స్థితిలో ఉండుననివి తరువాత మూల స్థితిలో బయటకు వ్యక్తమగును. విషయ విజ్ఞాన వ్యూహమంతయు బుద్ధిలో ఇముడి ఉండును. కాబట్టి సుధాసింధు స్థానము మనలో మానసిక లేదా బుద్ధి స్థానము అనుకొనవలసి ఉండును. కల్పలోకము నందు భౌతికంగా జరుగువానికి ఇక్కడ నుండియే వాటి సంకల్పములు ప్రేరణ జరుగును. కుండనీ యోగ మందు ఆజ్ఞాచక్ర స్థానమును మనస్తత్వ స్థానముగా మనోపి భ్రూమధ్యే soundarya Lahari తొమ్మిదో శ్లోకము చెప్పుట ఇందులకే. అమ్మవారు సహస్రారము నందుండు అయ్యవారు శివుని పర్యంగంపై ఆసీనురాలగుటకు ముందు ఆసీనురాలైనప్పుడు కూడా ఈ ఆజ్ఞాచక్ర స్థానము అను పీఠము పైపైనే పాదము మోపును. ఈ ఆజ్ఞాచక్రము వద్ద ఉండు అమ్మవారి పాదమును ఆశ్రయించి ఆజ్ఞాబద్ధులై కార్య నిర్వహణాపేరుతులై త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వరుసగా తమ సృష్టి స్థితి లయ కార్యములను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విషయము కూడా తనీయాంశం పాంసం తవ చరణ పంకేరుహ భవం అన్న రెండవ శ్లోకమునందు లోగడ వివరించబడింది. చర్మచక్షువులను మూసి ఆజ్ఞాచక్ర స్థానమును భూమధ్య ప్రదేశమును ధ్యానించినచో అమ్మవారి పాదమును ధ్యానించినట్లే అగును. తత్ఫలితంగా జ్ఞప్తికి రావలసిన అర్థము కావలసిన విషయములకు అవగాహన కలుగును. ఈ మనస్తత్వ స్థానమునే బిందుసారము మానస సరోవరం అని కూడా అందు. అమ్మవారు ఆసీనురాలిన శిష్యంక పర్యము శివ శివ పర్యంకము అమ్మవారి మెట్టినిల్లు. దీనిని శ్రీ చక్రమందు కేంద్ర బిందువుగా సంకేతించురు. లలితా సహస్రనామంలో బైందవాసన సుమేరు శృంగ మధ్యస్థాను ఆ నామములు ఈ బిందు స్థానమునే సూచించును. పలకవలె నుండినది కనుక ఆ పలకవలె నుండినది కాక మేరువుతో కూడిన దృఢమైన శ్రీచక్రం చూచుటకు ఒక గోపురం వలె ఉండును. దీనినే శ్రీచక్ర ఉద్ధారము అందురు. అట్టి గోపురము నడి నెత్తిన కేంద్రం వద్ద ఒక బిందువును శ్రీచక్రం లేది అమ్మవారి ఆసనం. ఇది మనలో సహస్రార చక్రమునందు ఉండును. బ్రహ్మరంధ్ర ప్రాంతయే సహస్రార చక్ర స్థానము. అమ్మవారు పాదం ఉంచు పీఠ స్థానము మనలో ఆజ్ఞాచక్రం వద్ద ఉండును. తర్వాత మేరువు గురించి అయితే మనం విందాం. శ్రీచక్రం చెప్పుకుంటున్నాం కదా, దాని గురించి. మనం వెన్నుముకకు బ్రహ్మ బ్రహ్మదండము లేదా మేరుదండం అని కూడా అందరు. ఈ వెన్నెముక పైన కొనక వెన్నెముక పై కొన మనకు మేరు శృంగము అగును. భూగోళము యొక్క దక్షిణ ఉత్తర ధ్రువములను కలుపు ధ్రువాక్షము భూగోళమునకు మేరు దండమగును. ఇది భూమి మీద జీవుల సామూహిక మేరువును సూచించును. అట్ల భూమి వంటి ఇతర గ్రహములకు కూడా వాటి వాటి మేరుదండములు వాటి వాటికి ఉండును. ఈ గ్రహములన్నింటి సామూహిక మేరుదండమును ఊహించినచో అది మన సూర్య కుటుంబమునకు మేరుదండమగును. ఇట్ల బ్రహ్మాండంలోని వివిధ సూర్య కుటుంబముల మేరుదండములకు ఒక సామూహిక మేరుదండమును ఊహించినచో అది మొత్తము బ్రహ్మాండమునకు మేరుదండము అగును. ఈ మేరుదండపు ఉత్తరపు కొన కేంద్రమును బ్రహ్మాండంలో అమ్మవారు ఉండు స్థానముగా సమన్వయపరుచుకొనవలెను. ఈ బ్రహ్మాండము యొక్క అక్షయ ను చీకటి గల రాత్రిపూట ఆకాశంలో మనము చూచు పాలపొంతగా అర్థము చేసుకొనెను. మన వెన్నుముక వలన ఇది కూడా ఆకాశం ఉత్తర దక్షిణ దిశల వైపుగా విస్తరించి ఉండును. దీని ఉత్తర దిశ వైపు కొన బ్రహ్మాండ మెరువునకు శిఖరము లేదా శృంగము అగును. వెన్నుముకకు ఆధారంగా చేసుకుని జీవి దేహం ఏర్పాటైనట్లు ఈ పాలపుంతను ఆధారంగా చేసుకుని బ్రహ్మాండం ఏర్పడనని ఊహించుకొనవలెను. బ్రహ్మాండంలోని ఈ పాలపుంతనే పురాణ వాక్యాదుల్లో క్షీర సముద్రగా సంకేతించిరి. సురవాటి సుర విటపి వాటి పరివృతము, దాని గురించి అయితే మనం విందాం. సుర అనగా దేవతలు, విటపి అనగా వృక్షము. కాబట్టి సుర విటపి అనగా దేవతలు ఉండు లోకమునందలి వృక్షము అనగా కల్పవృక్షము. కల్పవృక్షం అనగా కల్పము చేయగల వృక్షము అనగా మనస్సు కోరిన వాటిని కల్పించి మనకు దర్శింపజేయగల శక్తి. సంకల్ప కేంద్రం వద్ద అమ్మవారుండగా కోరిన వాటిని కల్పించగల ఇట్టి కల్ప వృక్షములన్నీ ఆమె చుట్టూను పరివే పరివేష్టించి ఉండును. శ్రీచక్రంలో కేంద్ర బిందు సంకల్పంలో ఒక కేంద్రమైన అమ్మవారిని సూచి సూచించగా శ్రీ ఈ చక్రంలోని వృత్త పరిధులపై ఉండు బిందువులు కల్పవృక్ష సమూహాలను సూచించెను. ఈ అమ్మవారి సంకల్పములను కార్యరూపముల్లో నిర్వహించినవి. తర్వాత మణిద్వీపం గురించి అయితే విందాం. మణి అనగా రత్నము, రత్నం అనగా స్వయం ప్రకాశ ప్రసార ప్రచోదన లక్షణములు కలది. ద్వీపం అనగా చుట్టూను నీరు లేదా జలము గల ప్రదేశము. ఆపస్సు లేదా జలము సృష్టి ప్రక్రియలకు అత్యవసరమైంది. అపో అపోవా ఇదగ్ సర్వం విశ్వభూతాన్యాపహ భూర్భవస్సుర భూర్భవస్సుర ఓం అనగా సృష్టికర్తి అయిన జగజ్జన్ని సృష్టి ప్రక్రియకు అత్యవసరమైన ఆపస్సులచే పరివేష్టించబడి స్వయం ప్రకాశ ప్రసార ప్రచోదన లక్షణములు గల మణిమయ ద్వీపమునందు ఉండును. ఈ మణుల ఈ లక్షణములు మనలోని అంతఃస్మరణాలను, మేధాశక్తిని, తేజస్సును సూచించును. తర్వాతది నీపో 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 పవనవతి. నీపా ప్లస్ ఉపనవతి అనగా కడిమి చెట్ల ఉద్యావనమునందున్నది అని అర్థం. వర్షముతోను మబ్బులతోనూ ప్రత్యేక సంబంధమును కలిగి వాటిలో కడిమి చెట్ల ప్రధానమైనవి. దీనిని భూమిని వర్షధారలు కలుపును. ఈ వర్షధారలోన ఆపస్సులు సృష్టికి దోహదపడును. ఈ తత్సంధాదనమును ఆ నిరంతరము కోరుకున్నవి కడిమి చెట్లు. అందుచేత అమ్మవారికి చెట్లు ఈ చెట్లు గల ఉద్యానవనం ఇష్టం. మనలో జలధాతువులు గల ఉనికిని ఆ ఉత్పత్తిని ఈ కడిమి చెట్లు సూచించను. తర్వాత చింతామణి గృహము. అమ్మవారుండు ఇంటి గోడలు చింతామణులే. కోరినవి ఇచ్చు గుణము కలవి చింతామణి. ఇంటి ఇటుకలకు కూడా దాన గుణం అనగా కోరికలు తీర్చు గుణము. అంతగానున్నప్పుడు ఈ ఇంటి ఇల్లాలైన అమ్మవారు ఎటువంటి అనుగ్రహం కలదై ఉండునో ఊహించుకొనవచ్చును. చింతామణులకు ఆ గుణ దాన గుణము అమ్మవారు తమ మధ్య ఉండుట వలనే వచ్చి ఉండవలెను. అనగా ఆమె దాతృత్వ గుణము ఆమె ఇంటి గోడలకు కూడా అభినందన అన్నమాట. ప్రతి వ్యక్తిలోని దా దాతృత్వ గుణమును ఈ చింతామణులు సూచించను. తర్వాతది శివాకార మంచం గురించి అయితే విందాం. శివాకారే మంచి అనగా పరమ నిర్మా నిర్మలానందకారకమైన మంచం.
ఈ చక్రమునందు కేంద్రం వద్ద గల ప్రదేశమే శివాకార మంచం. ఇది శివశక్తుల సమాగ సంయోగ స్థానం. ఇది మనలో సహస్రార స్థానమును సూచించను. సహస్రారే పద్మే రమ్యే సహరహసి పత్య విహరసే తొమ్మిదవ శ్లోకంలో soundarya Lahari చెప్పారు. అందుచే ఈ స్థానము పరమ పవిత్రమైంది, పరమోన్నతమైంది, పరమానందకారకమైంది, మోక్షప్రదమైనది, ఉపాసనా సిద్ధిని యోగ లక్ష్యమును చేకూర్చున్నది. ఈ మంచమునకు ఉండు నాలుగు కోళ్లను బ్రహ్మ, విష్ణు, రుద్రుడు ఈశ్వరులుగాను, మంచంపై తల్పమును పరమశివునిగాను సదాశివునిగాను సంకేతించి చెప్పుట శ్రీ విద్యా సంప్రదాయం. తర్వాతది మంచము అంతర్ధానం గురించి అయితే మనము విందాం. నాలుగు కోళ్ల మంచం అనగానే మనము ఎరుగునున్న మంచము ఆ మామూలుగా మనం మన రోజు బెడ్డను చూస్తాం కదా, అదనమాట. నున్నుటకు కొనుట సహజం. ఇది సరికాదు. ఇది సంకేత భాష. కుండలిని శక్తి వెనుముకలోని సుషుమ్నా ద్వారా ఊర్ధ్వగతిని పొందుతున్నప్పుడు మూలాధార స్వాధిష్టానాలకు స్వాధిష్టానములకు సంబంధించిన బ్రహ్మగ్రంథి, మణిపూర అనాహతములకు సంబంధించిన విష్ణు గ్రంథి, విశుద్ధి ఆజ్ఞాచక్రములకు సంబంధించిన రుద్ర గ్రంథి, లలాటములకు శిరోమధ్య భాగములకు సంబంధించిన ఈశ్వర స్థానములకు అధిగమించును. అనగా సుషుమ్నా మార్గంలో ఇవి మైలురాళ్ళు వంటివి. రైల్వే పరిభాషలో చెప్పుకోని వలనచో ఇవి ముఖ్యమైన స్టే స్టేషన్ల వంటివి. ఈ నాలుగింటిని నాలుగు మంచపు కోళ్లతో సూచించిరి. ఇక మనలోని సహస్రారక సహస్రారకముల స్థానమునందుండు సదాశివుని మంచంపై ఉండు తల్పముగా పరుపు లేదా దుప్పటి సూచించింది. ఈ విషయం రావు తొమ్మిదో శ్లోకాలు మరింతంగా వివరించి చెప్పారు. దీనినే సుమేరు శృంగ మధ్యస్థానముగా సంకేతించిరి. మేరు అన్ అను పదంలో మ్ ప్లస్ ఆ ప్లస్ ఈ ప్లస్ ఇర్ ఉ అను ఐదు అక్షరములు అనగా వర్ణించిరి. సుమేరు అనగా సువర్ణములు అగును. వీటిలో మ్ ఆ ర్ ఉ లు బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులను మధ్యనున్న ఈ అమ్మవారి నివాసమును సూచించును. పంచభూతములు పంచకోశములే ఈ నాలుగు కోళ్లు తల్పముగల మంచముగా సంకేతించినట్లు కూడా చెప్పుకోవచ్చును. తర్వాత పరమశివ పర్యంకం. పరమశివుడు ప్రపంచమునకే ప్రథముడు. ఆయన నుండి అమ్మవారు అను భౌతిక ప్రపంచం వ్యక్తమైంది. సంఖ్యాత్మకంగాను ప్రాదేశాత్మ ప్రాదేశాత్మకముగాను కూడా అమ్మవారు ఈ పరమశివుని నుండి విశ్వముగా విస్తరిల్లదనను విషయము ఈ పరమశివ పర్యంక నిలయాం అను పదములో నిగూఢంగా గలదు. తర్వాతి సంఖ్యాత్మకంగా చెప్తున్నారు. ప్రపంచముకే ప్రథముడు కాబట్టి పరమశివుడు అంకెల్లో మొదటిదైన ఒకటి నువ్వు సూచించును. అం అంకమనగా అంకె, పర్యంకమనగా పరి ప్లస్ అంకము, పరిపూర్ణమైన అంకె. అంకెల్లో పరిపూర్ణమైన తొమ్మిది. అంకె అనగా డిజిట్, సంఖ్య అనగా నెంబర్. సంఖ్యలు తొమ్మిది కన్నా పెద్దవి ఉండును, కానీ అంకెల్లో పెద్ద తొమ్మిది మాత్రమే అగును. కాబట్టి పరమశివ పర్యంక నిలయం అని పదమునకు ఆ సృష్టిగా విచ్చుకునుటలో ఒకటి నుండి తొమ్మిది వరకు గల నవబ్రహ్మలకు నవ ప్రజాపతులకు అంకెల్లో మునకు మనకు ఆ మున తన నిలయముగా కలిగినది అని, అంకెలలో కమున తన నిలయముగా కలిగినది అని అర్థం. సో శోకామయత బహుశ్యాం ప్రజాయేతి అని తైత్తిరీయోపనిషత్తులో చెప్పును. దీని అర్థం ఏమనగా ఒంటిగింటి రామలింగం వలెనున్న శివునకు ఎక్కువ మందిగా అవమని కోరిక కలిగిందంట. ఈ కోరిక కల కలగని శివుని జీరోతోను, కోరిక కలిగిన తక్షణమునందున్న శివుని ఒకటితోను సంకేతించరు. అన్ని రకములు జీవుల్లో పూర్తి ప్రపంచముగా విచ్చుకొనబోవు స్థితిలోని శివుని కోరిక పూర్తిగా నిండి లేనా లేదా కామము పూర్తిగా నిండిన శివుడు లేదా కామేశ్వరుడు అని సూచించెదరు. కామేశ్వరుడు అనగా తొమ్మిది నెలల నుండి సృష్టిని ప్రసవింపబోవు పూర్ణ గర్భిణిగా సూచి ఊహించుకొనవచ్చును. అందువలనే అట్టి కామేశ్వరుడు తొమ్మిది అంకెను సూచించును. అనగా ఒకటి నుండి తొమ్మిది వరకు జరుగు విస్తరణ వ్యక్తి సృష్టికి విస్తరణ వ్యక్త సృష్టికి సంబంధించినదిగాను, సున్నా అవ్యక్త స్థితికి సంబంధించినదిగాను సమన్వయము చేసుకుని వెళ్ళను. తర్వాత లలితా సహస్రనామ వివరణలో కామేశ్వర శివ కామేశ్వరాంకాస్త అను నామం ఇక్కడ సమన్వయం చేసుకోవచ్చు అనమాట. తర్వాత ప్రాదేశాత్మక వివరణ చెప్తూ ఉన్నారు. విశ్వంలో మొట్టమొదటిగా ఒంటిగానున్న పరమేశ్వరుడు ఒక బిందువును పాయింట్ను అంకమనగా ఉనికి మచ్చ చోటు అని అర్థములు కూడా కలవు. పర్యంకమనగా పరిప్లస్ అంకం, పరిపూర్ణమైన చోటు లేదా బ్రహ్మాండమనగా ఈ విశాల విశ్వమంతయు తన నిలయంగా గలది అని అర్థం. మన చిత్తమునందు కూడా అత్యంత సూక్ష్మమైన బిందువు నుండి ఊహించలేనంత విశ్వం కూడా ఎమ్మ ఎమ్మడగలదు. ఈ విధంగా అతి స్వల్పము నుండి అత్యధికము వరకు గల మన చిత్తంలోనున్నది ఆ చిన్మయి చిత్ ప్లస్ మయి అయిన అమ్మవారే. చద తర్వాత చిదానందలహరి గురించి అయితే విందాం. పైన తెలిపిన అమ్మవారు చిదానందలహరి అనగా జ్ఞానానందలహరి. లహరి అనగా తరంగము. అమ్మవారిని ఒకసారి తలంచుట అనగా మన మానస సరోవరమునందు ఆనంద బిందు వద్ద అలజడిని కలుగచేయుటయే. ఈ బిందు పరిమాణంలోని అలజడి క్రమక్రమంగా వృద్ధి చెందు తరంగముల వల తరంగములుగా మన మానస సరోవరమును విస్తరిల్లి మనసంతి జ్ఞానం నందంతో నిండిపోవును. నిరంతరం అనగా వ్యవధి లేకుండా ఇష్ట స్థితిలో నుండెను యోగ సిద్ధిని శుద్ధిని సూచించును. ఇట్టి స్థితిలో మన శ్వాస అను హంస మన మానస సరోవరమునందు నిలకడ స్థితిలో నుండును. తర్వాత భజంతిత్వం ధన్యాహ కతిచన. పైన తెలిపిన ఈ విధంగా అమ్మవారిని అంతర్ముఖంగా ధ్యానించి సేవించి తరించువారు బహు స్వల్ప సంఖ్యలో మాత్రమే ఉందురని శంకరులు చెప్తూ ఉన్నారు. ఆత్మానందమును నందుటకు తామ్ర రజిత స్వర్ణ శ్రీచక్రమంతాదులతో ఆడంబరమైన ఆరాధన అర్చనాదులు అక్కర్లేదని స్థిర చిత్తంతో అంతర్ముఖులై అమ్మవారి ధ్యానించి కూడా సులువుగా పొందవచ్చని అయినను.
ఎక్కువ మంది ఆడంబరులు ఆటోపములు లేనిదే సంతృప్తిని పొందలేరని ఈ శ్లోక సూచన. లలితా సహస్రనామం అందలి కామే శివకామేశ్వరాంగస్థ సుమేరు శృంగ మధ్యస్థ బైందవాసన సుధాసాగర మధ్య శివసఖ్యైక రూపిణి పంచబ్రహ్మాసన స్థిత మొదలగు నామములకు ఈ శ్లోకముకు చక్కని సమన్వయం కలదు. యాభై తొమ్మిదవ యాభై ఐదవ నామమైన సుమేరు శృంగ మధ్యస్థ నుండి అరవై ఒకటవ నామమైన సుధాసాగర మధ్యస్థ వరకు గల ఏడు నామములు ఈ శ్లోకమునకు సరిపోవును అని చెప్తూ ఉన్నారు వివరణలోను. తర్వాత మనం తొమ్మిదో శ్లోకం గురించి అయితే మనం విందాము. ఈ శ్లోకాన్ని రోజుకు పన్నెండు రోజులైతే జపం చేయాలి. రోజుకి పన్నెండు సార్లు అయితే జపం అయితే చేయాలన్నమాట. నైవేద్యము నల్లని మిరియాల అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించాలి. తర్వాత మనం తొమ్మిదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.